అమ్మ ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క ajax operator కానీ ajax ఓనర్ కానీ కంపల్సరీ చూడాల్సిన వీడియో మామ. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ajax బిఎస్ సిక్స్ బండ్లు వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్త మామ. ఇప్పుడు నేను చెప్పిన పని కానీ చేయకపోతే మీరు ఇంజన్ కి యాభై వేలు పెట్టుకోవాల్సిందే కంపల్సరీ. ఇప్పుడు కొత్తగా వస్తున్న ajax బిఎస్ సిక్స్ బండ్లకి అయితే కొన్ని కొన్ని బండ్లకేమో కిలాక్స్ ఇంజన్ ఇచ్చిండు, కొన్ని కొన్ని బండ్లకే మహీంద్రా ఇంజన్ ఇచ్చిండ్రు. మీ బండి కూడా మహీంద్రా ఇంజన్ అయితే నేను చెప్పినట్టు చేయండి మళ్ళీ, లేకపోతే ఇంజన్ చాలా దెబ్బతింటది. అసలు మెయిన్ గా ప్రాబ్లం ఏంటంటే మన బండ్లకు రేటర్ కాడ ఫ్యాన్ బెల్ట్ పులి అయితే ఉంటది కదా, ఈ మహీంద్రా ఇంజన్ అయితే కొత్తగా ఆ పులి కాడ నిప్పలు అయితే ఇచ్చిండు గ్రీస్ కొట్టడానికి. గ్రీసింగ్ నిప్పులు ఉంటే ఖచ్చితంగా దాని గ్రీస్ కొట్టాలంటే ఆ పులి ఫ్రీగా ఉండటానికి. కానీ మేమైతే కొట్టలేదు. బండి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం నుంచి అసలు గ్రీసే కొట్టలేదు, ఎందుకంటే మాకు తెలియదు కాబట్టి గ్రీస్ అయితే కొట్టలేదు మామ. నేను నా బండి డ్యూటీకి వచ్చినాక మూడు సార్లు ఇంజన్ చేంజ్ చేయించినాం, ఎప్పుడు చెప్పలేదు. మొన్న రీసెంట్ గా ఇంజన్ చేంజ్ చేయించిన అప్పుడు చెప్తున్నా మెకానిక్ అన్న అయితే. అక్కడ నిప్పుల సంగతి మనకు తెలుసా, గ్రీస్ అయితే కొడతాం మామ, మాకు తెలియదు కాబట్టి గ్రీస్ అయితే కొట్టలేదు. ఈ గ్రీసింగ్ సిస్టమ్ ఈ ఇంజన్ కి ఇచ్చింది మామ, ఏ ఇంజన్ కి లేదు, అందుకని చెప్పేసి మాకేం తెలియదు. మెకానిక్ అని అయితే ఆ పుల్ని అయితే చెక్ చేసిండు, బాగుంది అని చెప్పేసి అది ఆల్రెడీ ప్లే అయిపోయింది, ఇది ఎక్కువ రోజులు నడుస్తుంది, నడిచిన రోజు నడిపించుకుని అని చెప్పిండు. మళ్ళీ పుల్లిని చేంజ్ చేయాలంటే ఇంజన్ మూత ఇప్ప చేయాలా, కత్త కాపురం షాన్ ఉంది మామ. ఇంకా మీ బండి కూడా మహేంద్ర ఇంజన్ అయితే ఒకసారి చెక్ చేసుకుని మా నిప్పులు ఉంటే కంపల్సరీ గ్రీస్ అయితే కొట్టుకోండి. అసలు గ్రీస్ ఎట్లా కొట్టాలి, ఆ పులికి గ్రీస్ కొట్టుకుంటే ఏమేం ప్రాబ్లం అయితే చెప్పేసి ఒక మొత్తం ఫుల్ వీడియో తీసిన. మీకు ఫుల్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం కింద ఫుల్ వీడియో లింక్ అయితే ఉంటుంది అన్నమాట, దాని నొక్కితే చక్కగా వీడియోలకి అయితే వెళ్ళిపోతారు. తప్పకుండా ప్రతి ఒక్క అడ్జస్ట్ చూడాల్సిన వీడియో మామ. అలాగే కొంతమంది షేర్ చేయండి ఆపరేటర్లకు. ఓకే మా వీడియో నచ్చితే లైక్ అండ్ ఫాలో మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం ఉంటా మరి, బాయ్.